Hi friends, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు మీకు మంచి రుచిగల కందిపప్పు చారు నేను ఇలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. మనకు ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఈ కందిపప్పు చారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కందిపప్పు చారు వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే విధంగా అయితే చేయబోతున్నానండి. మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది చాలా లెంతీగా అయితే పెట్టలేదండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా నేనైతే ఒక కప్పు తీసుకుంటున్నానండి కందిపప్పును. ఈ కందిపప్పును నీట్గా కడిగి వాటర్ వేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడకపెట్టుకోవాలండి. ఈ కందిపప్పు అనేది మరీ మెత్తగా అయితే ఉడకపెట్టుకోవద్దండి. మనకు పన్ను కింద తాకుతే పప్పు అనేది తాకే విధంగా ఉడకపెట్టుకోవాలండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా నేనైతే కందిపప్పునైతే ఇలా ఉడకపెట్టుకున్నానండి. చూసారు కదా, మరీ మెత్తగా అయితే ఈ కందిపప్పు చారు అనేది టేస్ట్ ఉండదండి. ఇప్పుడు ఇలా మొత్తంగా కలుపుకొని ఇందులోకి నేను చింతపండు రసం వేసుకుంటున్నానండి. పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండు గుజ్జునైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇందులోకి 2 చిన్న టమాటాలు కూడా చిన్నగా కట్ చేసేసుకుని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇందులోకి వెల్లుల్లి జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలండి. మనము కందిపప్పు చారు చేసుకోవాలనుకుంటే వెల్లుల్లి జీలకర్ర లేకుంటే అస్సలు టేస్ట్ ఉండదండి. ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి, ఇవి కరివేపాకు రెప్పలతో సహా వేయాలండి. ఇలా వేస్తేనే మనకు పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఇంకొక గ్లాస్ వాటర్ కూడా వేసానండి. ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు పప్పునైతే ఒక 10 నిమిషాల పాటు మరగపెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఇందులోకి జీలకర్ర ఉన్ను మెంతి పొడి వేస్తున్నానండి. ఇది కంపల్సరీ వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్లే మనకు పప్పుకు అనేది ఫ్లేవర్ ఉంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందండి. చూసారు కదా, ఇలా 10 నిమిషాలు అయితే మరగపెట్టుకోవాలండి. ఈ టమాటా ముక్కలు మెత్తగా కావాల్సిన అవసరం లేదండి. ఇలా మీకు చూపించిన విధంగా ఉంటే కూడా సరిపోతుంది. ఇలా 10 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము పోపుకైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి నేను 4 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసేసుకుందాము. ఇప్పుడు చిన్నగా దంచుంచిన 10 వెల్లుల్లి వేసుకుందాము. ఎండుమిర్చి 1 అండి. కరివేపాకు వేసుకొని ఇవి మొత్తంగా ఫ్రై అయిన తర్వాత మనము ఇందులోకి పసుపు వేసుకొని మొత్తంగా కలిపి ఇప్పుడు పప్పు వేసేసుకుంటే సరిపోతుందండి. మనము కందిపప్పు చారు చేయాలనుకుంటే కంపల్సరీ వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అయితే కంపల్సరీ ఉండాల్సిందే అండి. ఇవి ఉంటేనే కందిపప్పు చారు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు కందిపప్పు చేయాలంటే కరివేపాకు కూడా కంపల్సరీ ఉండాల్సిందే కదా అండి. మీరు కావాలనుకుంటే ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే వేయలేదండి. ఇంతకీ మీకు ఈ కందిపప్పు చారు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. బాయ్.